वीडियो बना रहे क्या मैडम आप? वीडियो बना रहे क्या? वीडियो बना रहे क्या?
ప్లాస్టిక్స్ ఉంటాయి ఫ్రెండ్స్, స్టీలు ఇవన్నీ ఉంటాయి. మొత్తం స్టీల్కి సంబంధించి మొత్తం ప్లాస్టిక్ అంటే మొత్తం వెళ్ళాలంటే చాలా టైం పడుతుందని ఏదో కొంచెం తీస్తున్నా. పీటలు ఏంటి మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడ పింగాణి గాజు ఇవన్నీ ఫ్రెండ్స్, ఇవన్నీ ఉంటాయి. డబ్బాలు మనకు కావాలంటే నేను ఎక్కువ ఇక్కడికే వస్తాను. నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎక్కువ ఈయన కూడా ఇక్కడికే తీసుకొస్తారు. కప్స్ ఉంటాయి, బాగుంటాయి అన్నీ. ఇలా గిఫ్ట్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే రండి. బ్రదర్, ఇది ఏరియా ఏంటిది?
మల్కాజ్గిరి ఆనంద్
మల్కాగిరి.
Malkajgiri Anand Bagh bus stop.
Okay, ఎందుకంటే వాళ్ళకి నేమ్ చూపించినప్పుడు ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉంటే చూసి తీసుకుంటారు కదా, అందుకోసం అంతే. గిఫ్ట్స్ అవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి.